peace lily, దీన్ని తెలుగులో శాంతి కలువ అని కూడా అంటారు. నాసా వాళ్ళ క్లీన్ ఎయిర్ స్టడీ ప్రకారం ఇది ఒక చాలా మంచి ఎయిర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్. అంటే గాలిని శుద్ధం చేయడంలో చాలా బాగా పనిచేస్తుంది. అంటే గాలిలో ఉన్న బెంజీన్, ఫార్మాల్డిహైడ్, కార్బన్ మోనాక్సైడ్ ని తీయడానికి కూడా పనిచేస్తుంది. అదొకటే కాదు, రాత్రిపూట గాలిని శుద్ధి చేయడం వల్ల కూడా మన శ్వాస బాగుండి మనకి మంచి నిద్ర వస్తుంది. గాలిలో తేమని పెంచడం వల్ల కూడా మనకి సౌకర్యవంతమైన నిద్ర వస్తుంది. అదొకటే కాదు, ఒత్తిడి తగ్గిస్తుంది, మన మానసిక స్థితిని మెరుగుపరుస్తాయి, మన దృష్టిని మెరుగుపరుస్తాయి, ఒక శాంతివంతమైన పర్యావరణాన్ని తయారు చేస్తుంది. అలాగే మోల్డ్ స్పోర్స్ ని కూడా తగ్గిస్తాయి. మోల్డ్ స్పోర్స్ అంటే వాయు మార్గాన వ్యాపించే ఒక వ్యాధి. వాటిని ఈ మొక్కలు ఉండే ఆకులు గ్రహించి గాలిలోంచి తగ్గిస్తాయి. అలాంటప్పుడు వీటిని బాత్రూంలోను కిచెన్స్ లోను వాడుకోవడం చాలా మంచిది. వీటి మెయింటెనెన్స్ చాలా తక్కువ. వీటికి ఇండైరెక్ట్ సన్లైట్ కావాలి. నీళ్లు కూడా ఎక్కువ పోసేయకూడదు. కానీ వీటిని తెగుళ్ళ నుంచి జాగ్రత్తగా కాపాడుకోవాలి.